నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి 2025వ సంవత్సరం గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఏ ఏ గ్రహాలు మీకు అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయి, ఒకవేళ మనకి అనుకూలమైన స్థానాల్లో లేని ఎడల ఎటువంటి జీవన విధానాన్ని అలవర్చుకోవడం ద్వారా మనం మన జీవితం అనేది సాఫీగా సాగుతుంది అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఏదైనా ఒక రాశి ఫలితాలు అన్నప్పుడు ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది రాశి అంటే ఏంటి. నక్షత్రాల మూడు నక్షత్రాలు కలిసి ఒక రాశి ఏర్పడుతుంది అనేది మనకు తెలుసు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, భరణి నక్షత్రం, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం. సో ఈ మూడు నక్షత్రాలు కలిపి మేషరాశి ఏర్పడుతుంది. ఇన్ని లక్షల మందిలో, ఇన్ని కోట్ల మందిలో మేషరాశి వారు చాలామంది ఉంటారు. అందులో పర్టికులర్గా నా నక్షత్రం ఇదండి, మీరు జన్మరాశి ఏందండి, మీ రాశి ఏందండి అని అడిగితే నాది మేషరాశి అని చాలామంది చెప్తారు. కానీ అందరికీ అదే వర్తిస్తుందంటే కుదరదు. ఎందుకంటే అశ్విని నక్షత్రం ఉండేవాళ్ళు ఉంటారు, భరణి నక్షత్రం ఉండేవాళ్ళు ఉంటారు, కృత్తికా నక్షత్రం ఉండేవాళ్ళు ఉంటారు. వాళ్ళ వాళ్ళకి ఇంట్రెస్ట్లు వేరుగా ఉంటాయి. బేసిక్గా కామన్ ఫ్యాక్టర్ అయితే ఒకటి ఉంటుంది. ఇప్పుడు చంద్రుడు కుజుడు రాశిలో ఉన్నాడు కాబట్టి కుజుడి యొక్క నేచర్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళ యొక్క మూమెంట్స్లో, అంటే లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్లో వీళ్ళ యొక్క నేచర్ అయితే ఉంటుంది. అంటే యాక్షన్ ఓరియంటెడ్ మైండ్ అంటారు. ఏది కూడా కొంచెం ఆశాజనకంగా ఆలోచించడం, త్వరగా పని చేయాలనుకోవడం, ఏది కూడా కొంచెం అంటే వెంటనే స్టడీనెస్ అంటారు చూసారా, కొంచెం ఫాస్ట్గా పని చేసుకోవాలనుకోవడం, ఏదైనా పని అంటే యాక్షన్ ఓరియంటెడ్ మైండ్ అనేది కామన్గా ఉండేది మేషరాశి పీపుల్కి. త్వరితగతిన పనులు ఖచ్చితంగా అవ్వాలి అని అనుకుంటుంటారు వాళ్ళు. అయితే ఇందులో వీళ్ళలో మేషరాశిలో అశ్విని నక్షత్రం వాళ్ళ బిహేవియర్ వేరుగా ఉంటుంది. అందులో ఇంకా డీటెయిల్డ్గా పోతే అశ్విని నక్షత్రం ఒకటో పాదం వాళ్ళది వేరుగా ఉంటుంది, రెండో పాదం వాళ్ళది వేరుగా ఉంటుంది. ఎందుకు అని అంటే ఈ ఒకటో పాదంలో ఉంటే నవాంశలో ఇంకో రాశిలో పడతారు. సో ఫస్ట్ పార్ట్ లైఫ్లో వీళ్ళ యొక్క మనస్తత్వం ఈ విధంగా ఉందండి. సెకండ్ పార్ట్ అంటే 40s తర్వాత నుంచి ఇతని లైఫ్లో మైండ్ సెట్ ఇట్లా మారింది అని చెప్పుకుని మనం వింటుంటాం మామూలుగా. సో జీవితాంతం అదే మనస్తత్వం ఉండడానికి అనే పాయింటే లేదు. దశలను బట్టి మనిషి యొక్క ఆలోచనలు మారిపోతుంటాయి. అంటే వాళ్ళు రియాక్షన్ అయ్యే పరిస్థితి మాత్రం ఇలాగే ఉంటుంది. చంద్రుడి వల్ల ఏదైనా ఒక విషయం జరిగినప్పుడు ఎలా రియాక్ట్ అవుతారనేది చంద్రుడి యొక్క పొజిషన్ బట్టి మనం చూడాల్సి ఉంటుంది. ఆయన ఏ రాశిలో ఉన్నాడు, మన లగ్నం నుంచి ఏ భావంలో ఉన్నాడు అనే దాన్ని బట్టి. అలాగే మీకు మేషరాశి వారికి మాత్రం ఈ సంవత్సరం ఏ గ్రహాలు అంటే మామూలుగా జ్యోతిష్య శాస్త్ర రీత్యా మనకి సహజ పాపులు అయిన శని, రాహుకేతువులు మెయిన్.
అంటే ఎక్కువ కాలం ఒక రాశిలో గోచారంలో ఉంటారు కాబట్టి వీళ్ళని మెయిన్గా కన్సిడర్ చేస్తారు. సహజ శుభుల్లో గురువుని ఒక సంవత్సరం పాటు ఆయన అక్కడ ఉంటారు కాబట్టి ఒక రాశిలో ఆయన్ని మెయిన్గా తీసుకుంటారనమాట. సో ఈ గోచారంలో చంద్రుడి నుంచి 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు శుభ ఫలితాలు ఇస్తాడు అనేది చెప్పున్నారు. ఈ సహజ పాపులైన వాళ్ళు 3, 6, 11 స్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తారు అని చెప్పున్నారు. సో నిజమే, ఇది మనకి తెలిసింది. ఇప్పుడు మేషరాశి వారికి 12వ ఇంట్లోకి వస్తున్నాడు. పోనీ మేషరాశి వారికి లాభస్థానంలో ఉన్నప్పుడు బాగా లాభం చేసిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా అని ఎంక్వైరీ చేసుకుంటే మన చుట్టూ ఉన్న ఫ్రెండ్ సర్కిల్లో కావచ్చు, నేను చూసిన క్లయింట్ బేసెస్లో కావచ్చు, చాలామంది పెద్దగా అంటే లాభించే పరిస్థితి, యోగంగా జీవితం జరిగిందండి 2 సంవత్సరాలు చెప్పిన పరిస్థితులు లేవు. నాకు తెలిసిన క్లయింట్స్లో కొంతమంది అలాగే స్తబ్దంగా ఉండిపోయారు, అటు ఎదుగు లేదు బొదుగు లేదు, అలా అని చెప్పి అట్లని చెప్పి డౌన్ కూడా అవ్వలేదు. కొంచెం టెన్షన్సే ఇంకా ఉన్నాయి, ఇంకా ఎక్కువగా. ఏందండి దీనికి కారణం అనేది మనం గమనించుకోవాలి. ఇదే వ్యక్తి రేపు ఏలినాటి శని అని స్టార్ట్ అయితే మార్చి 30 తర్వాత మేషరాశి పీపుల్ ఎదిగిన వాళ్ళని చూసుకోవచ్చు మనం. ఎందుకంటే లాస్ట్ టైము అక్కడికి వచ్చినప్పుడు ఎలా ఉండింది జీవితం అనేది మనం చూసుకుంటే అతను బాగా ఎదిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఎలా దీన్ని మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి, ఇది మెయిన్ కాన్సెప్ట్. ఇప్పుడు ఈ వీడియోలో మేషరాశి వాళ్ళకి ఖచ్చితంగా 12వ ఇంట్లో మనకి ఈయన శని భగవానుడు ఉంటారు కాబట్టి ఈయన వచ్చినప్పుడు ఎటువంటి సిచ్యువేషన్స్ లైఫ్లో మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఈయన జన్మరాశి మీదకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, రెండో భావంలోకి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది, తర్వాత చంద్రుడి నుంచి రెండో ఇంట్లో గురు భగవానుడు మనకి ఎప్పటి వరకు మే 16, 20 వరకు ఉన్నట్టున్నారు. I think May ending వరకు అనుకోండి. తర్వాత జూన్ నుంచి మీకు మూడో భావంలోకి వెళ్తారు. సరే, మూడో భావంలోకి వెళ్తే మంచి ఫలితాలు ఇవ్వరా అని అనుకోవచ్చు మీరు, కానీ ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. జ్యోతిష్యం అనేది నిరంతరం మార్పు చెందుతూ ఉండే ఒక విద్యే. బేసిక్ రూల్స్ ఉంటాయి, బట్ రీసెర్చెస్ జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే క్లయింట్ బేసిస్ పెరిగినప్పుడు ఎక్కువ మంది చార్ట్స్ పరిశీలించిన తర్వాత ఎందుకు ఇతనికి ఏలినాటి శనిలో ఇంత రైజ్ అయ్యాడు, ఎందుకు ఇతను ఇంత డౌన్ఫాల్ అయ్యాడు, దీనికంటూ స్పెసిఫిక్గా కారణాలు అనేవి ఖచ్చితంగా కనిపెట్టవచ్చు మనం. ఇప్పుడు ఈ ఎదిగే జాతకాల గురించి మాట్లాడదాం. ఎందుకనంటే చాలామందికి నెగిటివ్ సినీని అలా కొంచెం బాగా భయం వేస్తుంటుంది. భయము అనే పాయింట్ ఎప్పుడైతే వస్తుందో శాటర్న్ నెగిటివ్ ఆస్పెక్ట్లో పనిచేస్తాడు. ఎవరికైతే ఫోకసింగ్ ఎక్కువగా ఉంటుందో, అసలు దీని అంతేందో చూద్దాము, దీన్ని ఒక బాధ్యతగా తీసుకొని చేద్దాము, ఎందుకు మనం భయపడ్డాం అనే ఒక మైండ్ సెట్ ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా ఆ శని భగవానుడు ఎప్పుడు కూడా అంటే శని భగవానుడు అని మనం ఒక పదం పెట్టుకున్నప్పటికీ దాని నేచర్ ఏంటి అనేది మనం నేచురల్గా చూసుకుంటున్నాం.
సో ఏదేమైనప్పటికీ మనకి గౌరవభావంతో ప్లానెట్స్ అన్నింటినీ భగవానుడు కావచ్చు, దేవుడు కావచ్చు, పురుషులుగా చూస్తాము, స్త్రీలుగా చూస్తాము, what ever it is మనకు అనవసరం, అది మన యొక్క ఇది. కానీ అది ఏం చేస్తుంది యాక్చువల్గా సైంటిఫిక్ వేలో పోతే అసలు శాటర్న్ ప్లానెట్ ఏంటి అనేది మనం గమనించుకోవాలి. శాటర్న్ స్లో ప్లానెట్. ఈ సోలార్ సిస్టంలో అత్యధికంగా స్లోగా పోయే ప్లానెట్ వచ్చి శాటర్న్, అత్యధికంగా ఫాస్ట్గా తిరిగే ప్లానెట్ వచ్చి చంద్రుడు. సో ఎప్పుడైతే ఈ చంద్రుడి దగ్గరికి ఈయన దగ్గరగా వస్తున్నాడో, ఈ చంద్రుడి యొక్క ఈ పూర్వజన్మ ప్రారబ్ధ కర్మలన్నింటినీ అనుభవింపజేసే ఈ చంద్రుడి జన్మ నక్షత్రం ఏదైతే ఉంటుందో, ఎందుకంటే మనకి వింశోత్తరి దశ అనేది ఈ చంద్ర నక్షత్రం నుంచే స్టార్ట్ అవుతుంది. మీరు అశ్విని నక్షత్రంలో పుట్టుంటే మీరు కేతు మహాదశ నుంచి మీ జీవితం స్టార్ట్ అవుతుంది. మీ ప్రారబ్ధాన్ని అనుభవింపజేసే దశలన్నీ కూడా ఆ నక్షత్రం నుంచి స్టార్ట్ అవుతాయి. అదే భరణి నక్షత్రంలో పుట్టుంటే మీకు శుక్ర మహాదశ నుంచి జీవితం స్టార్ట్ అవుతుంది. అదే కృత్తిక అయితే రవి మహాదశ నుంచి. అలాగా ఇప్పుడు ఈ శనిదేవుడు ఎప్పుడైతే 12వ ఇంట్లోకి వస్తాడో, జాతక చక్రంలో 12వ భావం అనే పాయింట్లో మనకి భావాలు అనేది మీకు ప్రతి ఒక్కటి ఐడియా ఉంటేనే ఏ భావం ఏంటి ఇండికేట్ చేస్తుందని మీరు ఈజీగా మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. సో చంద్రుడి నుంచి 12వ భావంలో ఉన్నారు. 12వ భావం అంటే వ్యయభావము అన్నారు. మీ యొక్క ఈగోని లెస్ చేసుకొని బతకాల్సి వచ్చే పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి అనేది అని అన్నారు. అవి ఎక్కడెక్కడ ఉంటాయి అనేది మనకి ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఒకటి, పరాయి దేశాలకి వెళ్ళినప్పుడు, లేదు హాస్పిటల్స్లో జాయిన్ అయినప్పుడు, లేదు జైలుకి వెళ్ళినప్పుడు, ఇక్కడంతా కూడా మీ ఈగో పనిచేయదు. మీరు అనుకున్నట్టు ఏది జరగదు. డాక్టర్ చెప్పిందే వినాలి, జైలర్ చెప్పిందే వినాలి. తర్వాత పరాయి దేశాల్లో వెళ్ళినప్పుడు అక్కడ రూల్స్ మనం పాటించాలి డెఫినెట్గా. సో ఇవన్నీ కూడా 12వ భావంలో ఉన్న శని వల్ల జాతక చక్రంలో కూడా మామూలుగానే ఫలితాలు చెప్పేటప్పుడు లగ్నం నుంచి 12వ భావంలో శని ఉంటే ఆ దశ వచ్చినప్పుడు ఎలా ఉంటాయంటే ఇవన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. అలాగే ఇప్పుడు 12వ భావంలోకి వచ్చాడు కాబట్టి డెఫినెట్గా మీకు కొన్ని సంఘటనలు ఎలా ఉంటాయంటే, మీరు ఎంప్లాయీ అయితే మీ ఈగోని దెబ్బతీసే విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. మీరు చేయని తప్పు కావచ్చు, చేసినా బాగా కష్టపడి చేసినా కూడా ఆ అప్రిషియేషన్ మీరు అనుకున్న విధంగా రాకపోవడం కావచ్చు, లేదు మీరు అనుకోని విధంగా వేరే ప్లేస్కి షిఫ్ట్ అవ్వడం కావచ్చు, మీకు నచ్చని ప్లేస్కి మీరు షిఫ్ట్ అయిపోవడం కావచ్చు, ఇట్లాంటివి జరుగుతాయి. అంటే ఇది పాజిటివ్గా తీసుకోవాలా నెగిటివ్గా తీసుకోవాలా సార్ అని అంటే, ఇప్పుడు పాజిటివ్గా తీసుకోవాలి అని అంటే నేను ఫారెన్కి అప్లై చేస్తున్నానండి, ఫారెన్కి వెళ్తానా, ఖచ్చితంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అది మీకు ఇష్టమే. కానీ జ్యోతిష్య శాస్త్రం ఏం చెప్తుంది, పరాయి దేశంకి వెళ్తే అది మనం మన ఈగోని చంపుకొని వెళ్తున్నట్టే. సో అది ఒక నెగిటివ్గానే మనం మాట్లాడుకోనున్నాం పాతకాలంలో. ఇప్పుడు అది కామన్ అయిపోయింది.
సో ఇట్లాగా ఇప్పుడు ఒకవేళ మీరు సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్న, హాస్పిటల్స్ ఇండస్ట్రీలో, లేకపోతే జైలు శాఖలో మీకు ఎలా ఉంటుంది? మీకు అడిషనల్గా మీరు అక్కడ ఆ వర్క్ ఏరియాలో మీ ఈగోని దెబ్బతీసే సంఘటనలు జరుగుతాయన్నమాట. So better to down to earth person లాగా మీరు మారిపోవడానికి ఒక అవకాశం ఉంది ఈ సమయంలో. మీరు పోరాడే కొద్దీ దెబ్బ మీద దెబ్బ మీ ఈగోకి తగులుతూనే ఉంటుందన్నమాట. అందుకే నేచర్కి సరెండర్ అయిపోయి డెఫినెట్గా ఆ టైంలో ఆ ఊహించిన ఖర్చులు, మళ్ళీ వ్యయస్థానం అన్నారు, అన్ఎక్స్పెక్టెడ్గా మనకి ఖర్చులు మనం చేర్చిపెట్టుకున్నవి కూడా ఏదో ఒక విషయానికి చేర్చిపెట్టుకుంటే ఇంకో విషయం నుంచి ఖర్చులు వచ్చి మనకి అది డెఫిషిట్ అవ్వడం, అప్పుడు వేరే వాళ్ళని అప్పు కోసం వెళ్ళి అక్కడ మన ఈగోని లెస్ చేసుకుని అప్పులు చేయాల్సి రావడం, ఇలాంటివి కొంతమందికి జరుగుతుంటాయి. అది ఇది ఇది ఇదంతా మైనస్లో మాట్లాడుకుంటే పాజిటివ్లో ఎలా ఉంటుంది మాట్లాడదాం. అప్పులు చేయాల్సి రావడం, ఒక పెద్ద ప్రాజెక్ట్ వస్తుంది, మీ దగ్గర మంచి యోగకారక దశ జరుగుతోంది, మీకు స్టిల్ మీకు డబ్బులు లేవు, మీరు ఇప్పుడు అప్పు చేయాల్సి వస్తుంది, ఖచ్చితంగా చేస్తారు. అప్పు పెట్టే మీరు డెవలప్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ప్రాజెక్ట్ క్లియర్గా తెలుస్తుంది, మనకి తెలిసిన ప్రాజెక్టే, మనం ఎదిగేదానికి ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసిన ప్రాజెక్ట్ ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఎఫర్ట్స్ ఫుల్గా పెడతారు, కానీ అప్పు చేస్తుంటారు, ఒక పక్కన భయం. సో ఇటువంటి ఒక అభివృద్ధిదాయకమైనదే, కానీ లోపల భయము ఉంటుంది, అప్పులు చేస్తారు. చూడండి 12వ భావానికి ఎన్ని ఉన్నాయో చూడండి. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్. తర్వాత ఎప్పటి నుంచో మనకి ఇక్కడ చెవిలో నొప్పిగా ఉందండి, చాలా సంవత్సరాల నుంచి అది పెద్ద పట్టించుకోలేదు, కానీ ఈ మధ్య ఎక్కువ అయిందండి. పోయి చూస్తే హాస్పిటల్కి పోతే అక్కడ లోపల చిన్న గడ్డలాగా లేసింది, కొంచెం సర్జరీ చేయాల్సి ఉంది అని చెప్తారు డాక్టర్. ఇది ఇంతకన్నా ఎక్కువ అయితే మీకు ప్రమాదం, వినికిడి సమస్య వస్తుంది అని చెప్తారు. సో ఇది ఎందుకు, ఇది ఈ టైంలోనే ఎందుకు అవుతుంది అని అంటే, ఇది ఏలినాట్స్ అయినప్పుడు భగవంతుడు ఏం చేస్తాడంటే డెఫినెట్గా మీరు ఎప్పటి నుంచో పెండింగ్లో, మీరు బద్ధకంతో జీవితంలో ఏ విషయం పట్ల ఫోకసింగ్ చేయలేదో, శరీరంలో ఏ విషయం పట్ల మీరు ఫోకసింగ్ చేయలేదో, కొంతమంది బాగా డ్రింక్ చేస్తారు, బాగా డ్రింక్ చేసినందువల్ల లివర్ చెడిపోద్దని తెలిసినా కూడా డ్రింక్ చేస్తుంటారు. ఏం కాదు నాకు బాగా ఎనర్జెటిక్గా ఉంటాను, నేను స్పోర్ట్స్ ఆడతాను అంటుంటారు. కానీ ఏలినాటి శని వచ్చే టయానికి మీకు లివర్లో కొంచెం ప్రాబ్లం వచ్చిందండి, మీరు 100% మానేయాలని చెప్తారు. ఆ టైమే చెప్తారు, అదర్వైజ్ జరగదు. అంటే మిగతా అంతర్దశల్లో వాటిల్లో చూసుకోవచ్చు, బట్ మీకు ఎవరికి జాగ్రత్తగా ఉండాలనేది ఈ వీడియోలో మీకు వివరిస్తున్నాను. సో జన్మ శని మీదకి, అంటే జన్మ రాశిలో అంటే మీ చంద్రుడి మీదకి శనిదేవుడు వచ్చినప్పుడు ఒక ఎఫెక్ట్, సో రెండో భావంలోకి వచ్చినప్పుడు ఒక ఎఫెక్ట్. మీకు ఇది ఏలినాటి శని గురించి ఒక వీడియో చేస్తున్నాను, ఏలినాటి శని యొక్క రహస్యం ఏంటి, అవి ఏం పరిహారాలు తీసుకోవాలని ఆ వీడియోలో చూడండి, బాగా తెలుస్తుంది. ఈ వీడియోలో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఈ సంవత్సరం ఇది మీనరాశిలో వస్తుంది కాబట్టి నేను ఇంతసేపు చెప్పవలసి వచ్చింది. తర్వాత ఆయన మేషంలోకి వెళ్ళినప్పుడు అది వేరే వీడియో, అప్పటికే సంవత్సరం మారిపోతుంది. అయితే ప్రస్తుతానికి మీకు జరగబోయే విషయాల్లో ఇవి ఉంటాయండి.
శనిదేవుడి వల్ల. ప్లస్ ఏమవుతుందంటే ఇన్వెస్ట్మెంట్స్, భారీగా ఇన్వెస్ట్మెంట్స్ చేయాల్సి వచ్చే అవకాశం ఉంది. వేరే దగ్గర నుంచి అప్పులు తీసుకొచ్చి వేరే దాంట్లో పెట్టాల్సి వస్తుంది. అలాంటివి కూడా అది శుభ పరిణామాలు అనమాట. కాకపోతే అది మీ దశ అంతర్దశలను బట్టి నేను చూడవలసి ఉంటుంది. తర్వాత మీకు మే 20వ తేదీ తర్వాత రాహువు 11వ భావంలోకి, లాభభావంలోకి వస్తారు. లాభభావంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా రాహువు ఏం చేస్తాడు అనే పాయింట్లో మనకి తెలిసిందే. లాభస్థానంలో ఉన్నప్పుడు మనం రాహు యొక్క నేచర్ ఏంటి? గ్రాబింగ్. ఎక్కువగా ఎంత వీలైన కాడికి అతను నాలెడ్జ్ని గ్రాబ్ చేస్తుంటాడు, ధనాన్ని గ్రాబ్ చేస్తుంటాడు. రాహు అంటే ఓన్లీ ధనతృష్ణే కాదు, జ్ఞానతృష్ట కూడా ఉంటుంది. ఖచ్చితంగా బాగా ఎక్కువగా గెయిన్ అవ్వాలనే ఒక తృష్ణ అనేది మెయిన్ ఎక్కువ రాహుకు ఉంటుంది. కేతు ఎంతసేపటికి వదిలించుకోవాలని చూస్తాడు. ప్రాపంచికంగా బంధాలని వదిలించుకొని మోక్ష మార్గం వైపుకి వెళ్ళాలి. ఆ ఏ భావంలో ఉంటే ఆ భావానికి సంబంధించిన నాలెడ్జ్ని ఫుల్ గ్రాబ్ చేస్తాడు. మెటీరియలిస్టిక్ థింగ్స్ అన్నింటినీ వదిలేస్తాడు. ఆ భావన అనేది, అది కేతు అనేది మెయిన్ భావనకి సంబంధించింది. రాహుకేతువులు ఎప్పుడు కూడా మెయిన్ ఎక్స్టీరియర్ వాటికి సంబంధించిన వాటికి రూపాలు లేవు, ఒక ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ లేదు. ఇవి ఓన్లీ ఎనర్జీ పాయింట్స్ అన్నారు. సో అందువల్ల ఇవి ఎలా పనిచేస్తాయి మనిషి మీద అంటే లోపల అతని యొక్క భావన రూపంలో, తలంపుల రూపంలో పనిచేస్తాయి ఎక్కువగా. సరేనండి, ఈ టైంలో ఒకవేళ జబ్బులు వచ్చే రాహు కలిగించాడు లేకపోతే కేతు కలిగించాడంటే ఎవరికి డయాగ్నోసిస్ అంత సామాన్యంగా అవ్వలేని జబ్బులు వస్తాయన్నమాట, వైరస్లు ఇట్లా. అది కానీ మీకు కాదు, మేబీ 12వ ఇంట్లో రాహు ఉన్నప్పుడు అలాంటివి జరుగుతుంటాయి జనరల్గా గోచారంలో. అయితే మీకు ఖచ్చితంగా రాహు లాభం కలిగిస్తాడా అనంటే ఎవరికి లాభం కలిగిస్తాడు మేషరాశి వారికి అనంటే మీ జాతకంలో ఎవరికైతే శుక్రుడు కుంభంలో ఉన్నా, మిథునంలో ఉన్నా, తులలో ఉన్నా వాళ్ళకి కొంచెం మంచి చేసే అవకాశాలు ఉంటాయి. అదే టైంలో మీకు ఆ దశ కానీ అంతర్దశ కానీ ఉండాలి. రాహు యొక్క దశ కానీ అంతర్దశ అన్నా జరుగుతుండాలి, లేదా శుక్రుడి దశ అంతర్దశ అన్నా జరుగుతుండాలి. ఈ శుక్రుడు కుంభంలో కానీ మిథునంలో కానీ తులలో కానీ ఉండాలి. ఇదే టైంలో వక్రించిన గ్రహాలు ఇక్కడ ఉన్నా కూడా, ఎక్కడ కుంభంలో కానీ మిథునంలో కానీ తులలో కానీ, అది ఏ గ్రహం అయినప్పటికీ అప్పుడు కూడా మీకు శుభం చేసే అవకాశాలు ఉంటాయి. సో ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత శని ఒకవేళ మీకు మీనంలో ఉన్నప్పటికీ మీకు అభివృద్ధి చూస్తారండి, ఎలా మీరు చెప్పగలరు అని అంటే డెఫినెట్గా అక్కడ గురువన్నా ఉండాలి మీనంలో, లేదు కర్కాటకంలో ఉన్నా ఉండాలి, లేదా వృశ్చికంలో అన్నా ఉండాలి మీకు. అప్పుడు మీకు మీ రాశి వారికి ఖచ్చితంగా ఈ సంవత్సరం బాగా అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఏలినాటి శని గురించి పెద్దగా భయపడాల్సిన పని లేదు. ఇంకొకటి జ్యోతిష్య శాస్త్రంలో సర్వాష్టక వర్గులు పాయింట్స్ మనకి ఖచ్చితంగా అక్కడ 28 పైన ఉన్నాయనుకోండి మీనరాశికి, మీకు ఆ ఏలినాటి శని నుంచి వచ్చే ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ ఇబ్బందులు కావచ్చు ఏమైనా కానీ మీరు మేనేజ్ చేసుకోగల తెలివితేటలు, శక్తి మీకు ఉంటాయి అనేది క్లియర్. ఎప్పుడైతే ఈ ఉన్న శని ఉన్న రాశ్యాధిపతి గోచారంలో మంచి పొజిషన్లో ఉంటుంటాడో ఆ టైంలో మీకు కొంచెం బాగానే ఉంటుంది, ఇబ్బంది అంటే మేనేజ్ చేసుకోగలరు ఆ కష్టాల్ని. కానీ గురువు వక్రంలో ఉంటారు, ఒక్కోసారి సక్రమంగా అవుతుంటారు, ఇవన్నీ చూస్తుంటాం మనం. బేసిక్గా దశ అంతర్దశానాథులకి ఈ శనిదేవుడు ఎలా లింక్ అవుతున్నాడో చూడండి. మీ యొక్క దశ అంతర్దశానాథులు కానీ శని ఉన్న ప్లేస్లో ఉంటే, అంటే మీనంలో కానీ ఉన్నారనుకోండి, డెఫినెట్గా అది కొంచెం స్లోనెస్ ఇస్తుంది. ఆ పీరియడ్కి అంత గ్రోత్ ఫాస్ట్గా రాదనమాట. ఈవెన్ మీ యొక్క దశానాథుడు మేషంలో ఉన్నప్పటికీ గుర్తుపెట్టుకోండి, శని అంటేనే స్లో ప్లానెట్. సో ఓకే, ఇవన్నీ టెక్నికల్ టర్మ్స్ మీకు అర్థమయ్యే ఉంటాయి, ఎందుకంటే జ్యోతిష్యంలో కొంచెం ప్రవేశం ఉన్న వల్లే ఈ వీడియోలు చూస్తుంటారు కాబట్టి ఇవన్నీ కొంచెం డీప్గా ఆలోచించండి అని చెప్తున్నాను. ఊరికనే మేషరాశి అంటే ఆదాయం ఎంత, వ్యయం ఎంత, లేకపోతే ఈ మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని జరగబోతుంది, ఇంకంతే మీ జీవితం ఇంతటితో అయిపోయింది, శుభ గడియలు అయిపోతున్నాయని చెప్పుకోవడం కాదు. That is not a subject and that is not జ్యోతిష్యం. అది ఓన్లీ జస్ట్ ఏదో ఫ్యాన్సీగా భయపెట్టేసి ఏదో చదివి అనవసరంగా జ్యోతిష్యాన్ని కొంచెం రాంగ్ వేలో తీసుకెళ్తున్నారు. జ్యోతిష్యం అనేది 100% ఫర్ the guidance, 100% మంచి గైడెన్స్ తీసుకొని లైఫ్లో స్మూత్గా జీవించడం కోసమే అనేది నా ఉద్దేశం. ఎందుకంటే నేను చదివిన రీసెర్చ్ 100% బాగా ఉపయోగపడింది నాకు, అది మీకు కూడా ఉపయోగపడాలనే ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఇప్పుడు గురువు మూడో ఇంట్లోకి వచ్చినా కూడా మీకు నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వకుండా ఉండాలి అనే పాయింట్ ఎప్పుడు వస్తుంది, అసలు ఎందుకు ఇస్తాడు? అలాంటి నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాడని ఏమి రూల్ ఏం లేదు. కాకపోతే అక్కడ ఒకవేళ మీకు జరుగుతున్న దశానాథుడు మిథునంలో ఉన్నా, లేదు తులలో ఉన్నా, కుంభంలో ఉన్నా, మీ యొక్క గురువు యొక్క దృష్టి దాని మీద పడినందువల్ల మీ దశ బాగుంటుంది డెఫినెట్గా. మేషరాశి వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళకి ఇంకా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. లేదండి నాకు శని భగవానుడు జన్మశని అంటే మీ పుట్టిన జాతకంలో మిథునంలో శని ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఈ సంవత్సరం ఖచ్చితంగా ఈ మే నుంచి అంటే జూన్ నుంచి నెక్స్ట్ ఇయర్ జూన్ దాకా ఆయన ఎన్ని డిగ్రీల్లో ఉన్నాడో ఆ డిగ్రీల మీదకి కరెక్ట్గా గురువు వచ్చినప్పుడు మీకు శుభ పరిణామాలు 100% జరుగుతాయి. ఇక డెప్త్ అనాలిసిస్ పోతే చాలా టెక్నికల్గా మాట్లాడుకోవాల్సి ఉంటుంది, అవన్నీ అవసరం లేదు. ఇప్పుడు రాహు 11వ భావంలో ఉన్నాడు, 5వ భావంలోకి మీకు కేతు వచ్చాడు. అంటే సంతాన స్థానం, మీ ఉపాసనా స్థానము, మీ యొక్క బుద్ధి వివేచనా శక్తి స్థానం. దీనికి చాలా ప్రతి భావానికి చాలా కారకత్వాలు ఉంటాయి. బేసిక్గా పిల్లల విషయంలో, వాళ్ళ చదువుల విషయంలో కావచ్చు, లేదు వాళ్ళు మీ నుంచి దూరంగా వెళ్ళొచ్చు, చదువుల విషయంలో హాస్టల్కి పంపించేయచ్చు మీరు, లేదు ఏదైనా స్పెక్యులేషన్స్లో మీరు కొంచెం లాస్ అవ్వచ్చు. ఎందుకంటే రాహు 11వ ఇంట్లో ఉన్నాడు కదా, ఖచ్చితంగా లాభాలు ఇవ్వాలి కదా అనుకోవచ్చు. అది రాహుది దురాశ, నాటు ఆశ. ఆశ అనేది గురువుది, రాహుది దురాశే. అప్పటికీ లాభస్థానంలో ఇస్తాడు సార్, మంచి ఫలితాలు ఇస్తాడు అని అంటే అది ఖచ్చితంగా సబ్జెక్టివ్ టు కండిషన్స్. మీ యొక్క దశ యోగకారక దశ అయింది, అంతర్దశ కూడా అట్లాంటిదే జరుగుతుంటే అప్పుడు మనం గెస్ చేయొచ్చు.
అదర్వైజ్ అది దురాశనే ఇస్తుంది. రాహు సహజ స్వభావం అది. సో కేతువు ఖచ్చితంగా ఉపాసన మీరు కొత్తగా స్టార్ట్ చేయొచ్చు, ఏదైనా దేవతా ఉపాసన లేదా ఏదైనా దీక్ష తీసుకోవచ్చు, ఇవన్నీ అవి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ మదర్ యొక్క హెల్త్ కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చంద్రుడికి కేతువుకి కోణస్థితి ఏర్పడింది కాబట్టి ఖచ్చితంగా మదర్ యొక్క విషయంలో కొంచెం హెల్త్ జాగ్రత్తగా ఉండాలి, అది మనం చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం ఖచ్చితంగా బాగా ఇబ్బంది పెట్టే సంఘటనలు ఏమైనా ఉన్నాయా అని అంటే కేవలం వాచ్ఫుల్ వీడియో అంటే వాచ్ఫుల్ టైం అనేది ఈ 1 ఇయర్లో శని పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదంలో ఉన్నప్పుడు ఒకటి, ఉత్తరాభాద్ర నక్షత్రంలో మారిపోయినప్పుడు ఒకటి, ఫలితాలు మారిపోతుంటాయి. ఊరికనే సింపుల్గా ఇటుకు వచ్చేసాడు, ఇక్కడ శనిదేవుడు వచ్చేసాడు, మా జీవితాలు అయిపోయినాయి, చదివామండి విన్నామండి అంటే it won't work out. డెఫినెట్గా అవన్నీ పనిచేయవు. ఖచ్చితంగా గ్రహాలని అర్థం చేసుకొని డెఫినెట్గా ఏం ఫలితాలు ఇస్తున్నాయి అనేది ఆశాజనకంగా ఆలోచించిన వాళ్ళకి ఆశాజనకంగానే జీవితాన్ని దేవుడు చూపిస్తాడు. ఊరికి నేను నెగిటివ్గా ఆలోచిస్తుంటే ఆటోమేటిక్గా మనకి తగ్గట్టు ఆ సిచ్యువేషన్స్ క్రియేట్ అయిపోతుంటాయి. మనిషికి అంత పవర్ ఉంది. అందుకే ఎందుకు చెప్తారు చెప్పండి, మంచి వీడియోలే చూడండి, లేకపోతే మంచి మాటలే వినండి, ఎక్కువ యాక్సిడెంట్స్ చూడవాకండి, ఇట్లా ఎందుకు చెప్తారంటే ఆ టైంలో మీకు ఇంకొంచెం లోన్లీనెస్ వల్ల ఇంకా ఎక్కువ నెగిటివిటీ అట్రాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అది మీడియా ద్వారా కావచ్చు, స్నేహితుల ద్వారా కావచ్చు, ఏదో ఒక రూపంలో. ఇలాంటి టైంలో ఖచ్చితంగా మీరు టెంపుల్స్ని విజిట్ చేయడం, పాజిటివ్ ఎనర్జీస్ ఉన్న ప్లేసెస్కి తిరగడం, అటువంటి వ్యక్తులతోనే మీరు ఎక్కువగా మాట్లాడడం, సరైన గైడెన్స్ తీసుకోవడం, ఇది మేషరాశి వారికి ఈ సంవత్సరం చెప్పదగిన సలహా. బేసిక్గా మేషరాశి అంటే అగ్నితత్వ రాశి. ఈ ఖచ్చితంగా అరుణాచలం కానీ అంటే అగ్నితత్వ లింగం ఉన్న ప్రదేశానికి ఖచ్చితంగా వెళ్ళడం ఇది చాలా మంచిది, ఉత్తమం. ఏలినాట్స్ అయినప్పుడు ఏం పరిహారాలు పాటించాలనేది ఇంకో వీడియో చేస్తున్నాను, దాన్ని చూడండి, ఆ పరిహారాలు పాటించుకోండి. అయితే ఈ మేషరాశి వారికి పర్టికులర్గా ఈ భావం ఈ సంవత్సరం యాక్టివేట్ అవుతుందండి మీకు అనేదానికి క్లియర్గా ఒకటైతే అవుతుందండి. ఎందుకంటే శనిదేవుడు ఖచ్చితంగా మీకు 10వ దృష్టితో ధనస్సును చూస్తాడు, గురువు తన సప్తమ దృష్టితో ధనుసు రాశిని చూస్తాడు. సో ధనస్సు మీ లగ్నం నుంచి ఏ భావం అవుతుందో చూడండి. మీది మేషరాశి అయినప్పటికీ మీరు ఏదో ఒక లగ్నంలో పుట్టింటారు. మేషలగ్నమే అయితే మాత్రం మీకు 9వ భావం అవుతుంది, అది మేషలగ్నం మేషరాశి పీపుల్కి. బట్ మీ లగ్నం ఒకవేళ సింహలగ్నం అయిందనుకోండి, అది పంచమ భావం అవుతుంది, ఏది ధనుసు రాశి అనేది. అందువల్ల ఈ సంవత్సరం ఖచ్చితంగా మీకు మీ లగ్నం బట్టి ఏంటి అనేది చూసుకోండి ఫస్ట్. ధనుసు రాశి ఆ భావం ఈ జీవితంలో అంటే ఈ సంవత్సరం ఖచ్చితంగా యాక్టివేట్ అవుతుంది. కొంతమందికి అది లాభభావం, ఇప్పుడు కుంభలగ్నం వాళ్ళకి అది లాభభావం అవుతుంది.
రాశిరీత్యా చూస్తే ఇది 9వ భావమే. ఇది మీ యొక్క భాగ్యాన్ని ఖచ్చితంగా యాక్టివేట్ చేసే సమయమే. ఇది కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే రాశి అంటే చంద్రుడు బలంగా ఉన్న జాతకాలు కొన్ని ఉంటాయి. అది లగ్నమా చంద్రుడు బలమైనవాడా లేకపోతే లగ్నం బలమైందా అనేది సబ్జెక్టివ్ టు కండిషన్స్ కొన్ని రూల్స్ ఉన్నాయి. అవన్నీ వీడియోలో వివరిస్తే చాలా పెద్దదవుతుంది. అవన్నీ నా పర్సనల్గా నేను ట్రైనింగ్ క్లాసెస్లో చెప్తుంటాను. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనకి ముఖ్యంగా ధనుసు రాశిని యాక్టివేట్ చేస్తుంది కాబట్టి మీ యొక్క భాగ్యస్థానాన్ని డెఫినెట్గా ఏదో భాగ్యోదయం కలిగే సంఘటన కూడా జీవితంలో ఉండనే ఉంటుంది 2025లో. ఇది కూడా మనం గమనించుకోవాలి. సరే, అది ఏది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందా మళ్ళా మీ యొక్క దశ అంతర్దశలు చూడాలి. ఇన్ని కండిషన్స్ ఉంటేనే మనం గోచారాన్ని కరెక్ట్గా క్యాలిక్యులేట్ చేసి ప్రిడిక్షన్స్ ఇవ్వవచ్చు. అదర్వైజ్ ప్రిడిక్షన్స్ రాంగ్ వెళ్ళిపోతుంటాయి. సో ఇది ప్రతి ఒక్కరికి కామన్ టర్మ్. ఇది ధనుసు రాశి అనేది డెఫినెట్గా ఈ సంవత్సరం యాక్టివ్ అవ్వబోతుంది. అది బిజినెస్ ప్లేస్. మిథున లగ్నం వాళ్ళకి అనుకోండి, అది బిజినెస్ ప్లేస్ అవుతుంది. మీరు ఏదో కొత్త బిజినెస్లో ఇన్వాల్వ్ అవుతారు, డెఫినెట్గా ఏదో పార్ట్నర్షిప్లో ఖచ్చితంగా ఇన్వాల్వ్ అవుతారు అనేది మాట్లాడుకోవచ్చు. అది క్లియర్. ఎందుకంటే లగ్నం నుంచే భావాలు చూడాల్సింది, చంద్రుడి నుంచి చూడొచ్చు. అది ప్రెడిక్షన్స్ ఇచ్చేటప్పుడు ఈ భావం యాక్టివేట్ అవ్వడానికి చంద్రుడి నుంచి రెండో ఇంట్లో గ్రహం ఉంది, లగ్నం నుంచి రెండో ఇంట్లో గ్రహం ఉంది కాబట్టి ఇతనికి జీవితంలో ఈ భావం అనేది బాగా యాక్టివేషన్లో ఉంది కాబట్టి వాక్ ద్వారా ధనం సంపాదించవచ్చు చెప్పచ్చు, లేదా ఫుడ్ బిజినెస్ ద్వారా. అది వేరే, అది ఒక జాతకాన్ని అసెస్మెంట్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన ఇవి అన్నమాట. సో కాకపోతే గోచారం విషయంలో మాత్రం డెఫినెట్గా మీరు భావం, అది ఏ భావం అనేది చూడాలి అంటే మీ లగ్నం నుంచి ధనస్సు ఏ భావం చూడండి. రాశి నుంచి నాకు తెలిసి ఖచ్చితంగా యాక్టివేట్ అవుతున్నాయి, ఇది కూడా కన్సిడర్ చేయండి. సో ఇదండి ముఖ్యంగా మేషరాశి వారికి 2025 సంవత్సరం ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో వివరించడం జరిగింది. నమస్కారం, రాజేష్.